Hi friends, welcome to my channel. Manohari మంత్రించిన తాయెత్తు స్నేక్ అండ్ లాడర్స్ బోట్ని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, ఈ రోజుతో ఈ ఇంటికి దూరంగా నువ్వు ఆరు, ఈ ఇంట్లో అమర్తో పాటు నేను, మనిద్దరి మధ్యలో మొదలైన యుద్ధం ఈ రోజుతో ముగియనుంది అని సంతోషంగా ఆ రెడ్ కలర్ క్లాత్లో ఉన్న ఆ బోర్డ్ని తీసుకొని పైకి వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తారు. పక్కనే నిల్చొని చిత్రగుప్తుల వారు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కొద్దిసేపు ఆట ఆడిన తర్వాత ఇదే రైట్ టైం అని అనుకుంటూ, అనామిక నీ రైట్ హ్యాండ్కి ఏదో ఉంది చూడు అని అనగానే మనోహరి మాట పట్టుకొని తన రైట్ హ్యాండ్ని తిప్పుతూ ఏమీ లేదు కదా మనోహరి గారు అని అంటూ ఉంటుంది అనామిక. లేదు ఒక్కసారి చూడు ఇక్కడ అంటూ ఆ చేయిని ఆ బోర్డుపై పెట్టి తన లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా అదిమి పెట్టి స్వామీజీ చెప్పినట్టు రైట్ హ్యాండ్లో తాయెత్తును పెట్టుకుంటుంది. ఇక ఏంటి మనోహరి గారు ఇంత గట్టిగా పట్టుకున్నారు, ఎందుకు ఇలా నొక్కుతున్నారు అని అరుస్తూ ఉంటుంది అనామిక. అయినా ఆ మనోహరి వదలదు. చిత్రగుప్తుల వారు ఇంత అన్యాయాన్ని నేను చూడలేకపోతున్నాను భగవంతుడా అని అనుకుంటూ ఉంటారు. అలా నొక్కి పెట్టిన కాసేపటికి అనామికకి కళ్ళు తిరిగినట్టయి అక్కడే ఆ బోట్ పైనే పడిపోతుంది. ఇక ఈ రోజుతో నీ ఆట కథం అని అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకొని తన కుడి చేతిలో ఉన్న తాయెత్తుని పిడికిలి అలాగే గట్టిగా బిగించుకొని స్వామీజీ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక లే బాలిక లే అని చిత్రగుప్తుల వారు అనామికని అంటూ ఉంటారు. కానీ ఏ మాత్రం చలనం ఉండదు అనామికలో. మరోవైపు స్వామీజీ తాయెత్తు తీసుకొచ్చాను అని అంటూ తన చేతిని ముందుకు చాపగానే మను చేతిలో ఉన్న తాయెత్తుపై తన చెయ్యిని వేసి దివ్య దృష్టితో ఆ స్వామీజీ చూసి ఈ తాయెత్తులో ఏ ఆత్మ లేదు అని జరిగిందంతా దివ్య దృష్టితో ఒక్కసారి చూసి చెప్తాడు ఆ స్వామీజీ. అదేంటి మీరు చెయ్యమన్నట్టే చేశాను కదా, ఇలా ఎందుకు జరిగింది అని మను అంటూ ఉండగా, నేను ఫస్టే చెప్పాను ఆత్మను బంధించడంలో విఫలమైతే సిచ్యువేషన్స్ చాలా కఠినంగా మారిపోతాయి అని, ఇప్పుడు అదే జరిగింది అని అంటూ ఉంటాడు స్వామీజీ. అంటే ఆరు ఆత్మ ఎక్కడుంది అని అంటూ ఉంటుంది మను. అక్కడే ఆ ఇంట్లోనే ఉంది, అనామిక బాడీలో ఉందా అని మళ్ళీ మను అడుగుతుండగా పూర్తిగా ఆరులాగా అనామిక మారిపోయింది అని చెప్పేస్తాడు స్వామీజీ. ఆ మాటతో షాక్ అవుతూ నేను నమ్మను, నేను కల్లారా వెళ్ళి చూస్తేనే నమ్ముతాను అని ఆ స్వామీజీని అంటూ ఇంటికి బయలుదేరుతుంది మనోహరి. మరోవైపు స్పృహలోకి అనామిక వచ్చి పైకి లేచి తన స్పెట్స్ని తీసి తన ఇంటినంతా చూసుకొని ఇదేంటి నేను మా ఇంట్లో ఉన్నానేంటి అని అనుకుంటూ ముంగటున్న చిత్రగుప్తుల వారిని చూసి గుప్తా గారు మీరా అని సంతోషంగా పలకరిస్తుంది ఆరు. తనని గుర్తుపట్టడంతో ఇక సంతోషపడుతూ ఉంటాడు గుప్తా గారు. నేనేంటి మా ఇంట్లో ఉన్నానేంటి, మీరిక్కడున్నారేంటి అని ఆరు అడుగుతూ ఉండగా ఇక అంతా చెప్తాను అంటూ ధూమ్ తత అంటూ గాలిలో జరిగిందంతా చూపిస్తాడు చిత్రగుప్తుల వారు. అంటే నేను ఇప్పుడు నిజంగా మనిషిలా మారిపోయానా అని ఆరు అడుగుతుండగా అవును, ఎవరికి పట్టని అదృష్టం నీకు పట్టింది. ఆ రోజు అనామికని కాపాడడానికి నువ్వు త్యాగం చేయపటికే మంచికి మంచే జరిగింది. ఈరోజు నువ్వు ఆరులాగా మారిపోయావు. ఇది ఎన్ని రోజులుంటో తెలియదు కాబట్టి ఈలోపే నువ్వు చేయాలి అనుకున్న పనులు చేసేయి అని గుప్తా గారు ఆరుని అంటూ ఉండగా చేస్తా, ఈరోజే మనుకి బుద్ధి చెప్పి ఇంట్లో నుండి పారిపోయేలా చేస్తా అని అనుకుంటూ పరుగు పరుగున కిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది ఆరు. వెనకాల నుండి చిత్రగుప్తుల వారు ఆపడానికి ట్రై చేసినా కూడా వినదు ఆరు. ఇక అప్పుడే బాగి గేట్ తీసుకొని లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉండగా చెల్లిని చూసిన ఆరు పరుగు పరుగున వెళ్ళి బాగిని గట్టిగా వాటేసుకుంటుంది. ఒక్కసారిగా రేడియోలో విన్న మాటలన్నీ ఆరుకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక బాగికి అనామికని హక్ చేసుకోగానే ఏదో ఆత్మీయత ఫీలింగ్ కనబడుతుంది. అది చూసి తను కూడా అనామికని హక్ చేసుకుంటుంది. ఇక బాలిక నువ్వు అనామికవి అలాగే మాట్లాడు అని వెనకాల నుండి చిత్రగుప్తుల వారు వార్నింగ్ ఇవ్వగానే మెల్లిగా వదిలిపెడుతుంది. ఇక ఆ కళ్ళజోడు పెట్టుకోమని చెప్పగానే పెట్టుకుంటుంది ఆరు. ఏంటి ఇంత ఎమోషనల్గా ఉన్నారు అనామిక గారు అని బాగి అడగగానే ఇక ఏం లేదండి, మీరు నాకు జాబ్ ఇచ్చారు కదా, దానివల్ల మా ఇంట్లో ఒక కష్టం మేజర్ ప్రాబ్లం తీరిపోయింది, అందుకనే కృతజ్ఞతగా హక్ చేసుకున్నాను అని అంటూ ఉంటుంది ఆరు. లేదు, మీ సామర్థ్యంతో మీరు తెచ్చుకున్నారే తప్ప నేను మీకేమీ హెల్ప్ చెయ్యలేదు అని అంటూ ఉంటుంది బాగి. ఇక మళ్ళీ అత్తయ్య గారు మామయ్య గారు ఎక్కడికి వెళ్ళారు అనగానే చిత్రగుప్తుల వారి సాయంతో గుడికి వెళ్ళారని చెప్తుంది అనామిక. అదే ఆరు. పదండి, అంజు మేడం ఆర్డర్ వేశారు కదా, మనం స్పోర్ట్స్ చూడ్డానికి స్కూల్కి వెళ్ళాలి అనగానే అలాగే మీరు స్నాక్స్ వాటర్ బాటిల్ రెడీ చేసి తీసుకురండి అని అంటూ లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది ఆ బాగీతో పాటు ఆరు. అప్పుడే వెనకాల నుండి మను ఆరు అని గట్టిగా అరుస్తుంది. వెనక్కి తిరిగి నిలబడుతుంది ఆరు. ఇక కానీ తను ఆరు అన్నట్టు బయటపడకుండా అనామికల నవ్వుతూ చూస్తూ ఉంటుంది ఆరు. ఇక ఏదో మాట్లాడబోతూ మనోహరి నోరు విప్పగానే ఏంటి మనోహరి గారు ఎందుకు పిలిచారు అని అనామికలా మాట్లాడుతుంది ఆరు. ఏంటి మనోహరి గారు అంటున్నావు అని అనగానే నేను ఎప్పుడు అలాగే పిలుస్తాను కదా అని అంటూ ఉంటుంది అనామిక. షాక్లో మనోహరి ఉండిపోగా మనోహరి ముఖం ముందు చిటిక వేసి ఏంటి ఏం మాట్లాడట్లేదు అని అంటూ ఉంటుంది ఆరు. అను అని పిలిస్తేనే కదా నేను వెనక్కి తిరిగింది అని మళ్ళీ మనోహరిని మభ్యపెడుతుంది ఆరు. డైలమాలో పడిపోతుంది మనోహరి. పదండి స్కూల్ దగ్గరికి వెళ్దాం, గేమ్స్ చూద్దాం అని మాట మారుస్తూ ఉండగా సరే అలాగే అని మను లోపలికి వెళ్తూ అనామికని అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇది నిజానికి అనామికనా ఆరువా, మరి స్వామీజీ ఎందుకలా చెప్పారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఆరు. ఇక గుచ్చి మను చిత్రగుప్తుల వారు ఇలా అంటూ ఉంటారు ఆరుని, ఏంటి ఎందుకలా అనామికలా మాట్లాడావు, ఇప్పుడే భయపెట్టి ఇంట్లో నుండి గెంటేయాల్సింది కదా అని చిత్రగుప్తుల వారు అంటూ ఉండగా అలా చేస్తే తనెందుకు ఊరుకుంటుంది, మనం ఆ మోసంని మోసంతోటే జయించాలి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక మరోవైపు స్పోర్ట్స్ ఫెస్టివల్కి పిల్లలందరూ తన తల్లిదండ్రులతో వస్తూ ఉండగా అంజు, ఆనంద్, ఆకాష్ బాధపడుతూ ఉంటారు. అమ్మ పక్కనే ఉంటే ఇప్పుడు మన కోసం కూడా అమ్మ వచ్చేది కదా, అమ్మ లేకుంటే నాన్న కూడా రావట్లేదు అని ఆ పిల్లలు ముగ్గురు అంటూ ఉండగా అప్పుడే అక్కడికి అమ్ము వచ్చి మీరు ఇంకా సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదు పదండి అని అంటుండగా డల్గా ఉంటారు ఆ ముగ్గురు పిల్లలు. ఏంటి ఎందుకు అలా ఉన్నారు అని అంటుండగా అంజు అమ్మ ఉంటే మనతో పాటు ఇప్పుడు గేమ్స్కి వచ్చేది కదా అని అంజు డల్గా ఉంటుంది. అప్పుడు అమ్ము అమ్మ మన పక్కనే ఉంటుంది అని ఓదారుస్తూ ఉంటుంది. ఇక పిల్లలకి మళ్ళీ ఆరు ప్రేమ దొరుకుతుందా, మనోహరిని భయపెట్టి పంపించేస్తుందా ఆరు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.